UmasahasravVaishistysm ద్వితీయ శతకము పంచమ స్తబకము శ్లోకం పది. దివ్యం దుకూలం ధవలం దదనా వేణ్యాఫణీక్రోపమయాలసంతీం ప్రఫుల్లరాజీవ విలోచనాత్వం ప్రపజ్ఞభర్తన్నయానాం న్యహర్షీం. తాత్పర్యము: అమ్మ, దివ్యమైన తెల్లని చీరను ధరించి సర్పరాజ సదృశమైన జడతో అలరారుచు వికచ కమలముల వంటి కన్నులతో ఒప్పుచున్న నీవు విశ్వేశ్వరుడగు శివుని నేత్రములను ఆకర్షించితివి. శ్లోకం పదకొండు. ప్రత్యజ్ఞబంధం జ్వలదత్తమం తే భుజజ్ఞరాజోపవేణిరూపం ఆత్మైకనిష్టస్య చ విశ్వభర్తు ఆరాధయామాస విలోచనాని. తాత్పర్యము: సర్వాంగ సౌష్ఠవ సంపన్నమై శ్రేష్టమై సర్పరాజ సదృశ వేణీ సహితమైన నీ రూపము కేవలాత్మనిష్టగల విశ్వేశ్వరుని కన్నులకు తృప్తి కలిగించినది. శ్లోకం పన్నెండు. అభూస్వమాదస్య మనోమదాయ సచాపి తే ప్రీతిపదం బభూవ న కేవలం వా సకలస్య చాసి దాంపత్యబంధస్య తదంబా బీజం. తాత్పర్యము: అమ్మా, నీవు ఆదిపురుషుడైన ఈశ్వరుని మనస్సుకు ఆనందము కలిగించితివి. ఆ ఈశ్వరుడు కూడా నీకు ప్రీతిపాత్రుడైనాడు. ఈ పరస్పర సంతోషజనకత్వము కేవలము మీ ఇద్దరి దాంపత్య సంబంధమునకు మాత్రమే కాక లోకమునంతటా దాంపత్య సంబంధమునకు బీజమైనది. శ్లోకం పదమూడు. తవాతికాంతా నయనాంతవృత్తి ఇహ సహ పురారేశ్చ నవేందుహారే ఉభౌ వివాహమహోత్సవపూర్వరంగం నిర్వర్తయామాసతు రాధిరామే.
తాత్పర్యము: ఆదిదేవి భగవతి, మిగుల అందమైన నీ అపాంగ వీక్షణ విలాసము, బాలచంద్ర సుందరమైన పరమేశ్వరుని దరహాసము రెండునూ కలిసి మీ వివాహమునకు పూర్వరంగమును నిర్వర్తించినవి. శ్లోకం పద్నాలుగు. దాతుం ప్రభు స్వాంతయితం సమర్థః కర్తుం క్షమ స్తర్జయితం చ శక్తః సంరక్షితాన్ మాం తవ సర్వవంద్యే కర స్తుషారాంశభృతా గృహీతః. తాత్పర్యము: జగద్వంద జనని, భక్తులకు అభీష్టమునిచ్చుటకు, భక్తులను ఓదార్చుటకు, దేనినైనను భేదముతో కూడా సాధించుటకు, భయపెట్టుటకును సమర్థమై చంద్రధరుడగు శివునిచే గ్రహింపబడిన నీ దక్షిణ హస్తము నన్ను రక్షించుగాక. శ్లోకం పదిహేను. స్పష్టం న శక్యా పరమే పరైస్త్వం సచాన్యయా చింతయితుం న శక్యః త్వమేవ సర్వస్య స ఏవ తేంబా దాంపత్యమేవం యువయోస్తు సత్యం. తాత్పర్యము: సర్వశ్రేష్టవైన అమ్మ, శివుని కంటే వేరైన వారు నిన్ను స్పృశింపజాలరు. అట్లే అన్యస్త్రీ శివుని తలంపజాలదు. శివునకు నీవు తప్ప మరెవరూ లేరు. నీకు శివుడు తప్ప మరెవరూ లేరు. అందువలన మీ దాంపత్యము మాత్రమే సత్యమైనది. శ్లోకం పదహారు. నిజాద్వతం సేంధుత ఇందుమన్య ముత్పాద్యతే శంభురదాద్వతంశం మూర్తామివాసౌ శుభగాత్రి రాత్రిం ప్రాప్య త్వదీయాం కబరీం చకాసే. తాత్పర్యము: మంగళాంగి మాత, శివుడు తన శిరోభూషణమైన చంద్రుని నుండి మరి ఒక చంద్రుని సృష్టించి వానిని నీకు శిరోభూషణముగా ఇచ్చినాడు. ఆ చంద్రుడు మూర్తిమంతమైన రాత్రి వలె నల్లగానున్న నీ కేశపాశమున ప్రకాశించినాడు. శ్లోకం పదిహేడు. బభువిదాగేంద్రగృహే యదా త్వం సచేశ్వర సత్ర చకారవాసం విలోకమానస్య దేవి విద్యుత్పాంచకాలీయకాయ కమనీయ భావం. తాత్పర్యము: దేవి, నీవు నీ తండ్రి హిమాలయమున ఉన్నప్పుడు ఆ పరమేశ్వరుడు కూడా అక్కడ విద్యుత్మయమైన బొమ్మ వలె వెలుగుచున్న నీ సౌందర్యమును దర్శించుచు నివసించెను.